మేము వచ్చినాం. ఎట్లా చెప్పండి?
పిల్లలు మీ బడికి వస్తే, గవర్నమెంట్ బడికి వస్తే మాకు పైసలు మిగులుతాయని.
రైట్, వెరీ గుడ్ అమ్మా. బా, ఎంత మంచి చెప్పావు.
నీలాగే
చూడండి, అయితే అమ్మ ప్రైవేట్ బడికి పోతే ఎన్ని పైసలు అయితే అందాదా?
అయితే అయితే చిన్న పిల్లలకే ఆరు అరవై అరవై వేలు అవుతాయి.
అరవై వేలు. ఈ అమ్మాయి చెప్తుంది. నిల్చోమ్మ. చిన్నపిల్లలకి ఎంత అవుతుంది? ఒకసారి ఒకసారి నిల్చో, అందరు తెలుసు.
చిన్న చిన్న వాళ్ళ తరగతులు
ఎంత తక్కువైనా అరవై వేలు లేదా నలభై వేలు లేదా ముప్పై వేలు. రైట్. అందుకే ఈ విషయం. మరి మీరు ఇంత ఎండలో కష్టపడి పొద్దున్న ఆరున్నరకు వచ్చి ఇక్కడ సంపాదించిన డబ్బులను ఎక్కడో ఎవరికో ప్రైవేట్ పాఠశాలకు పెట్టి ఆ ముప్పై అరవై వేలు ఎందుకు? దాంతో మూడు నష్టాలు ఉంటాయి. మీ డబ్బులు పోతున్నాయి. మీరు ఉపాధి హామీ పథకం రావాలంటే మీ పిల్లలు మళ్ళీ తయారు చేసుడు, బస్ ఎక్కించుడు ఇదంత ఇబ్బందే కదా, టిఫిన్ పెట్టుడు కథ ఇదంత ఇబ్బంది కదా. మరి మీ ఊర్లో ఉన్నటువంటి బడికి మీరు తోలేస్తే మీరు నలభై వేల యాభై వేల అరవై వేలు మిగిలించుకున్నట్టు అవుతుంది. ఇంకొకటి మీకు ఏం ఇబ్బంది అయిపోతుంది, ఉపాధి హామీ పథకానికి మీరు డైరెక్ట్గా చక్కగా రావచ్చు. మీ పిల్లలకు మబ్బుల ఐదు గంటలకు మేమే ఫోన్ చేసి తయారు చేయించుకొని బడికి రాకపోతే మళ్ళీ ఫోన్ వస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి అటెండర్ వస్తారు, మీ దాంట్లో నేను ఒక మనిషిని పెడతాను, బడికి రాకపోతే వాళ్ళ ఇంటికి వాళ్ళకి జీతం ఇస్తాను, వాళ్ళకు ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి బడికి వచ్చేటట్టు ఏర్పాటు చేసుకోండి. దాంతో మీరు ఉపాధి హామీ పథకంతో కష్టపడి కష్టపడి ఇక్కడ ఉంటున్నారు కదా, దాంతో లాభం ఏం జరుగుతుంది? మీకు ఒక సంవత్సరానికి ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై వేలు తొంభై వేలు కదా మిగిలింది, లక్ష రూపాయలు తొంభై వేలు. ఎస్, మరి ఎట్లా హామీ ఇస్తారు? మరి కొంటే చదువు వస్తుందా రాదా? అడుగుతలేరు.
వస్తుంది.
ఎస్, మీరు తప్పమ్మ, పక్కింటోళ్ళ దోలకు పానవాది కాదు, సరిపోతుంది.
తింపినా.
రైట్, పక్కింటోళ్ళ దోళ్ళు పానవాది కాదు. మరి పక్కింటి బడిని పానవాకుండా ఇంకో ఊరికి ఎందుకు?
తోలుతారు లెక్క కాదు.
వాళ్ళ పిల్లలు పోవట్టి మా పిల్లలు తోలాలి, తోలుతారు.